హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నాలుగో వచనము. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. యేసుక్రీస్తు వారి యొక్క గొప్ప ప్రేమను బట్టి నిత్యము కూడా మనము ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగా ఉన్నాము. ఈరోజు ఆయన మనందరికీ ఇస్తున్న వాగ్దానము, ముదిమి వచ్చే వరకు కూడా నిన్ను ఎత్తుకున్నవాడని నేనే అని మరి ఆయన వాక్యము ద్వారా మనకు సెలవిస్తూ ఉండగా, ఆయన వాగ్దానము ద్వారా మనల్ని ధైర్యపరుస్తూ ఉండగా, ఈ వాగ్దానాన్ని బట్టి మనము ఎంతో ధైర్యం తెచ్చుకునేవారిగా, మరి ఈ వాగ్దానాన్ని బట్టి మనము మన లైఫ్లో మనము చాలా సంతోషంగా ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. ఎందుకోసమంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి సూటిగా కూడా మనతో ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడని నేనే అని ఆయన వాక్యము ద్వారా ఆయన పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుండగా, మనము ఆయన వాక్యమును మరి నమ్మేవారిగా మనం ఉన్నప్పుడు, ఆ నమ్మి ఆయన వాక్యమును అనుసరించేవారిగా మనం ఉన్నప్పుడు మనం తప్పకుండా గొప్ప దీవెనలనేవి మన జీవితాల్లో పొందుకుంటాము. మనము ఏం చేసినా ఈ లోకంలో సంతోషంగా జీవించడానికి, మన పిల్లలు అందరూ సంతోషంగా జీవించడానికి, మనకు కావలసినవన్నీ మనము సమకూర్చుకోవడానికి, మనము ఏ పని చేసినా, అది పొలం పని చేసుకున్నా, జాబ్ చేసినా, వ్యాపారాలు చేసినా, లేక ఇతరులతో మనం మంచిగా ఉన్నా, లేదా కొన్ని కొన్ని విషయాల్లో మనము కొన్ని విధాలుగా పోరాడినా, ఏ పని చేసినా కానీ మనం సంతోషంగా సమృద్ధిగా జీవించడం కొరకు మరి ఆ జీవితం మనము అనుభవించగలగాలి. అన్ని ప్రయత్నాలు చేసి అన్నిటినీ సంపాదించుకున్నాక మనం సంతోషంగా ఉండగలుగుతున్నామా? మరి మన దగ్గర సమృద్ధి ఉన్నప్పుడు దాన్ని బట్టి మనం సంతోషించగలుగుతున్నామా అని ఒక్కసారి మనం ఆలోచిస్తే కనుక, ఈ లోకంలో ఎవరు ఎంత సంపాదించినా హృదయంలో నెమ్మది లేకుంటే నిజంగా సంతోషం అనేది అస్సలు వారి జీవితాల్లో ఉండదు. హృదయం ఎప్పుడైతే నెమ్మది కలిగి ప్రశాంతంగా ఉంటుందో వారి దగ్గర కొద్దిగా ఉన్నను వారు ఎంతో సంతోషంగా ఉంటారు. మరి వారి దగ్గర కొన్ని కోట్లు, ఇంకా ఎన్నో వేల కోట్లు ఉన్నను మరి వారి హృదయం నెమ్మది లేని ఎడల అవన్నీ ఉన్నా అవి వ్యర్థమే. కనుక మనము మరి మన హృదయమును నెమ్మదిగాను మనము సంతోషముగా నుండునట్లుగా మనలను బలపరచు వాని యందు మనము విశ్వాసము కలిగి నమ్మకం కలిగి ఉన్నప్పుడు తప్పక మనము సంతోషంగాను సమృద్ధి కలవారిగా ఉంటాము. ఈ లోకంలో వేరొకరికి మాదిరికరంగా ఉంటాము. దేవుని రాజ్యములో మనము చక్కని చోటు సంపాదించుకునే వారిగా ఉంటాము. కనుక మనము ఎప్పుడు ఏ పని చేసినను ఆ పనులన్నిటిలో కూడా మనము మరి మన యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి ఆయన ఆజ్ఞానుసారంగా నడిచేవారంగా, ఆయన వాక్యానుసారంగా నడిచేవారంగా మనం ఉన్నప్పుడు ఆయన మరి మనలను ఎంతగానో బలపరుస్తూ, ఎంతగానో ధైర్యపరుస్తూ, ముదిమి వచ్చే వరకు కూడా నిన్ను ఎత్తుకుని వాడని నేనే అని ఆయన వాక్యము ద్వారా సెలవిస్తూ ఉండగా, మరి మనము చిన్ని ప్రాయం నుండి మరి వృద్ధాప్యం వరకు ఈ మధ్య కాలంలోనూ ఎప్పుడైనా సరే మనము ఏది చేయాలన్నా ఆయన చిత్తం లేకుండా చేయలేని వారు. ఎందుకంటే ఆయన ముదిమి వచ్చే వరకు కూడా నిన్ను ఎత్తుకునేవాడు నేనే అనని ఆయన వాక్యము ద్వారా సెలవిస్తున్నారు. నిజమే, మరి చిన్నపిల్లలు మరి చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మరి వాళ్ళకి ఏమైనా లోపాలతో పుడితే ఎంతోమంది తల్లిదండ్రులు ఆ పిల్లల్ని వదిలేసేవారిగా మనం చూస్తున్నాము. ఎన్నో న్యూస్ పేపర్స్లో మరి ఇలా పిల్లలు, చిన్న పిల్లవాడు ఇలా చెత్త కుప్ప దగ్గర దొరికాడు లేదా అలా ఇలా అని ఎన్నో మాటలు వినేవారుగా ఉంటున్నాము. అలాగే మరి కష్టపడలేని తల్లిదండ్రుల పట్ల మరి ఆ యొక్క బిడ్డలు కూడా ఎటువంటి ప్రవర్తన కలిగి ఉంటున్నారో మనం చూస్తున్నాము. మనము మన పిల్లల్ని ఎంతో ఆశగా పెంచుకున్నప్పుడు వారు మనల్ని ఎంతగానో ప్రేమిస్తారు, వారు మనల్ని చూస్తారు అని మనం ఆశలు పెట్టుకున్నప్పుడు, మరి వారు ద్వేషించినప్పుడు, వారికి మనం భారంగా అనిపించినప్పుడు, అది ఎవరైనా కానివ్వండి, తల్లిదండ్రులకి బిడ్డలు కానివ్వండి, బిడ్డలకి తల్లిదండ్రులు కానివ్వండి, లేకుంటే కుటుంబ సభ్యంలో ఎవ కుటుంబంలో ఎవరికి ఎవరైనా కానివ్వండి, ఒకరికి ఒకరు భారం అనిపించినప్పుడు ఆ వారు మనల్ని భారంగా అనుకుంటున్నారు అని మనకు తెలిసినప్పుడు మన హృదయము ఎంతగానో నలిగిపోతుంది. మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి మన హృదయమును మరి చక్కగా సంతోషంగా ఉంచడానికి, మనలకు సమృద్ధి ఇవ్వడానికి ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా అనుదినము మనలను బలపరచడానికి ఆయన వాగ్దానాల రూపంలో, ఆయన వాక్య రూపంలో అనేక రీతులుగా మన ముందుకు వచ్చి మనల్ని ధైర్యపరుస్తూ ఉండగా, మరి ఆయన మాటను బట్టి మరి మనము నమ్మేవారిగా ఉన్నప్పుడు తప్పక మనము గ్రేట్ బ్లెస్సింగ్స్ అనేవి మన లైఫ్లో మనం చూడగలుగుతాము. ఎందుకోసమంటే ఈ లోకస్తుల మీద ఎవరి మీద మనము ఎంత ఆశ పెట్టుకున్నా, ఎంత వారి మీద హోప్స్ పెట్టుకొని వారి వైపు చూసినా వారు మనకేది అందించలేరు. ఎందుకంటే మనుషులు కనుక వారికి కొన్ని పరిమితులు, అంటే కొన్ని లిమిట్స్ అనేవి వారికి ఉంటాయి. వారికి వారు కాకుండా ఇతరులకు, అది కన్నబిడ్డలు కానివ్వండి, బంధువులు, భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య, ఇంకెవరైనా కానివ్వండి, వారి సేఫ్టీ వారు చూసుకున్న తర్వాతే ఇప్పుడు ఈ రిలేషన్స్లో అయితే, ఈ బంధాల్లో అయితే నెక్స్ట్ డే వారి యొక్క బిడ్డల గురించి, వారి తల్లిదండ్రుల గురించి, బంధువుల గురించి ఆలోచించేవారుగా ఉంటున్నారు. మరి మన యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు మనలను మిక్కిలిగా ప్రేమించి ఆయన ప్రాణాన్ని పెట్టి మరి ఆయన రక్తంతో మనలను కొని మరి మనల పాపములన్నీ ఆయన రక్తంలో మరి ఆయన మరణము ద్వారా ఆ పాపములు తీసివేసి మరి మనలను ఆయన పరిశుద్ధ రక్తంతో శుద్ధి చేసి ఆయన మనలను ఆయన బిడ్డలుగా బలపరుచుకొని మరి ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా అనేక రీతులుగా మనం మన ముందుకు వస్తూ మనతో మాట్లాడుతూ మన హృదయాన్ని తడుతూ ఉండగా మనము తెరిచేవారిగా ఉంటున్నామా, ఇంకా ఆ హృదయాన్ని కఠినం చేసుకునేవారిగా ఉంటున్నామా అనేది గమనించుకునేవారిగా ఉండాలి. మరి ఈరోజు అయితే మనము ఖచ్చితంగా మనము మన యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి ఎంతో ధైర్యంగా సంతోషంగా ఉండేవారుగా ఉండొచ్చు. ఎందుకంటే ఆయన ముదిమి వచ్చే వరకు కూడా నిన్ను ఎత్తుకునేవాడని నేనే ఆయన ఆయన వాక్య ద్వారా సెలవిస్తూ ఉండగా మరి ఆయనే మనకు అంత తోడుగా ఉంటానన్నప్పుడు మనము ఏ విషయంలో కూడా మనము అడ్డదారి తొక్క అవసరం లేదు. ఏ విషయంలో కూడా అవినీతిగా మనం వెళ్ళవసరం లేదు. నీతి నిజాయితీగా వెళ్ళినప్పుడు మరి ఆయన కృప మనకు తోడుండి మరి ఆయన మనలను ముదుము వచ్చే వరకు కూడా ఆయన మన ఎత్తుకుని వాడై ఉండగా, ఆయన చేతిలో మనకు ఉండగా మన చెంతకు ఏ అపాయము, ఏ కీడు, ఏ ఆటంకము రాదని మనము గుర్తెరిగి మరి యేసుక్రీస్తు వారి ప్రేమలో ఇంకనూ బలం పొందుకునేవారిగా ఉండాలి. మరి ఈరోజు ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి, అనుదినము ఆయన ఇస్తున్న వాగ్దానాలను బట్టి మనము నిత్యము ఆయన్ని స్తుతించేవారిగా ఉండాలి. ఈరోజు ఆయన ఇచ్చి ఉన్న వాగ్దానం మన పట్ల, మన కుటుంబాల పట్ల, మన బిడ్డల పట్ల జరుగునట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, మహోన్నతుడా, మీకు స్తుతి ప్రభువా, మీకు స్తోత్రములు, వందనములు దేవా.
గడిచిన కాలము మీ సజీవమైన రెక్కల చోటున కాచి కాపాడి భద్రపరిచావు తండ్రి. గడవబోయే కాలమును మీ చేతులకే అప్పగించుకుంటున్నాం ప్రభా. దేవా, ఈ ఉదయ కాలము దేవా, ఈ వాగ్దానం ద్వారా మమ్ము ధైర్యపరిచి, ఈ వాగ్దానం ద్వారా ప్రభువా మాకు సంతోషాన్ని నెమ్మదిని ఇచ్చిన మీ కృపను బట్టి మీకు వందనాలు ప్రభా. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడని నేనే అని మీ వాక్కు ద్వారా మాకు సెలవిచ్చి ఉండగా దేవా, నీవే మాకు తోడై ఉండగా ఈ లోకంలో మాకు హాని చేయువారు ఎవరున్నారు ప్రభా? నీవు మాకు తోడై ఉండగా దేవా, ఈ లోకంలో ఏ పరిస్థితి కూడా మమ్మల్ని కృంగతీయలేదని మేము గుర్తెరిగిన వారిగా మాకు మీ జ్ఞానమును దయచేయమని యేసయ్య, మీరు మాకు ఇప్పటి వరకు కలగజేసి ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క రక్షణను బట్టి తండ్రి, ప్రతి ఒక్క అవసరతను బట్టి ప్రభా, మీరు మాకు ఇచ్చిన దీవెనలు బట్టి ప్రభా, మీకు లెక్కలేనని స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ ఇంకనూ మీ పట్ల బలపడడానికి, మీ దీవెనలు పొందుకొని వేరొకరికి మాదిరికరంగా మేము జీవించడానికి, మీ ఆజ్ఞానుసారంగా మేము జీవించడానికి మీ సహాయం మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.